Welcome to iDream. నేను మీ సురేఖ. మన ప్రొఫెషన్లో సక్సెస్ని ఈజీగా పొందాలి అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి ఇవాళ తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్పొరేట్ ట్రైనర్ మరియు ఎగ్జిక్యూటివ్ కోచ్ సర్వేపల్లి గోపికృష్ణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను మేడం, మీరు?
I'm doing good sir. Sir, ఒక ప్రొఫెషన్లో సక్సెస్ పొందాలి అంటే ఏ ఏ టిప్స్ పాటించాలి సార్? ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి? ఇవాళ మా ప్రేక్షకులతో ఆ, తెలియచేస్తారా సార్?
తప్పకుండా మేడం. వృత్తిని బట్టే జీవితం. మనం ఏ వృత్తిలో ఉన్నామో దానికి తగ్గట్టు ధర్మాలు ఉంటాయి.
సార్.
ఆ వృత్తి ధర్మాలు తెలుసుకోవాలి.
హ్మ్.
లాస్ ఆఫ్ Profession మనం ఏ దాన్ని బట్టి. సో మనము ఫస్ట్ ఏ పనిలో ఉంటే మన ప్రొడక్ట్ అనేది ఉంటుంది.
హ్మ్.
ప్రొడక్ట్ సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది దేనికైనా ఒక ప్రొడక్ట్ కానీ సర్వీస్, దాంట్లో మనం మాస్టర్ అయిపోవాలి. మాస్టర్ కాలేదనుకోండి మనల్ని ఎవరు గుర్తిస్తారు? ఇప్పుడు ఎంతోమంది ఆర్థోపెడిక్ డాక్టర్స్ ఉన్నారు ఉంటారు హైదరాబాద్లో, కానీ ఒకతను ఫేమస్ అవుతారు. ఎందుకని? ఆయన దాని మీద లాట్ ఆఫ్ రీసెర్చ్ చేశారు, దాని మీద మాస్టర్ అయిపోయారు. ఆయన ఆయన పనిలో నిష్ణాతుడు అయిపోయినప్పుడు, నిపుణుడు అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా ప్రపంచం అంతా ఆయన ఫాలో అవుతుంది. ఒక ఆయన not only orthopaedic, ఒక గ్యాస్ట్రాంట్రాలజిస్ట్ అవ్వచ్చు, ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ అవ్వచ్చు, ఒక కార్డియాలజిస్ట్ కావచ్చు, వాళ్ళంతా ఎంత డాక్టర్ ప్రొఫెషన్లో గొప్ప వాళ్ళు అవుతున్నారంటే నిపుణులు మాస్టర్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
నేనేం చేస్తున్నాను అంటే నేనేం చేస్తున్నా అంటే current state what I'm doing, desired state అంటే వేర్ I'm going.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే ప్రొఫెషన్లో మనం సక్సెస్ అవ్వాలంటే ఒక ఒకే ప్రొఫెషన్కి స్టిక్ అవ్వాలి మేడం.
హ్మ్.
ఒక మంచి మనం ఒక లెజెండ్ అవ్వాలి అంటే ఒకే ప్రొఫెషన్లో ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి.
హ్మ్.
ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కదా, అది ఎస్టాబ్లిష్మెంట్ ఇయర్స్ అంటారు.
ఓకే.
చాలా కష్టపడాలి. ఇప్పుడు నేను సీఏగా పాస్ అయ్యాను అనుకున్నాను కేస్ స్టడీలో.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ పోగా నన్ను పీపుల్ యాక్సెప్ట్ చేస్తారా సీఏగా? యాక్సెప్ట్ చేయరు, టైం పడుతుంది.
హ్మ్.
I have to prove that I have talent, knowledge and updated version తెలుసుకుంటున్నానండి. Last ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ జిఎస్టీ లేదు, ఇప్పుడు జిఎస్టీ వచ్చింది సీఏకి ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
సో నేను అప్డేట్ అవ్వాలి కదా కేస్ స్టడీలో.
అవును.
సో అట్లాగా మనము నా ప్రొఫెషన్లో నేను మాస్టర్ అవ్వాల్సిందే.
హ్మ్.
ఏ ప్రొఫెషన్ అయితే ఆ ప్రొఫెషన్, ఒక సేల్స్ సేల్స్ పర్సన్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఒక ఇంజనీర్ అవ్వచ్చు, ఏదైనా ఇంజనీరింగ్, స్ట్రక్చర్ ఇంజనీరింగ్ ఎంత మారిపోతుంది, సివిల్ ఇంజనీరింగ్. ఇప్పుడు ఇంజనీరింగ్స్ ఉన్నాయి, twenty six types of engineerings ఉన్నాయి.
హ్మ్.
ఆ ప్రతి ఇంజనీరింగ్లోనూ లేటెస్ట్ అప్డేట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఏ అయితే రూల్ రూల్ చేస్తుంది ప్రపంచాన్ని, మనం దానికి అప్డేట్ అవ్వాలి కదా.
అవును సార్.
సో ప్రొఫెషన్లో ఫస్ట్ ఏంటి, నా ప్రొడక్ట్ నా బా బాగా తెలియాలి, దాంట్లో నేను మాస్టర్ అవ్వాలి.
హ్మ్.
నా సర్వీస్ లేదా నా సర్వీస్ బాగా తెలియాలి, దాన్ని మాస్టర్ అవ్వాలి.
హ్మ్.
ఫస్ట్ రూల్ అది. సెకండ్ అడ్జస్ట్మెంట్స్. నా ప్రొఫెషన్లో వచ్చే లేటెస్ట్ అడ్జస్ట్మెంట్ అన్నిటికీ అప్డేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
మూడోది నాలెడ్జ్. నాలెడ్జ్ అంటే ఏంటి? గూగుల్లో ఈ రోజుల్లో దొరకందే లేదు. గూగుల్లో దొరుకుతాయి, యూట్యూబ్లో దొరుకుతాయి, మ్యాగజైన్స్లో దొరుకుతాయి. మనం దాని మీద ఇన్వెస్ట్ చేయాలి. ఒకప్పుడు క్యాటరాక్ట్ సర్జరీ అంటే చాలా టైం పట్టేది, వన్ మంత్ పట్టేది, చేతికంతా కంటికి అడ్డం పెట్టేవాళ్ళు, అడ్డం పెట్టేవాళ్ళు, వన్ మంత్ జాగ్రత్తగా ఉండమని చెప్పేవాళ్ళు, భయానకంగా ఉండేది.
కంటికంతా అడ్డం పెట్టేవాళ్ళు క్లాత్.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో చేసేస్తున్నారు cataract.
హ్మ్.
How it is possible? So technology మారిపోతుంది, అప్డేట్ అవ్వాలి. అట్లా ప్రొఫెషన్లో నేను పాత పద్ధతులనే వాడతాను అంటే అవుట్డేట్ అయిపోతున్నాయి.
హ్మ్.
ఏ రోజుకి ఆ రోజు మనం ఫ్రెష్గా కూరగాయలు ఎలాగా ఫ్రెష్గా వాడుతుంటాం, ఫ్రెష్ వెజిటబుల్స్, అట్లా మనం కూడా ఫ్రెష్ అవ్వాలి ప్రొఫెషన్లో.
హ్మ్. హ్మ్.
అప్డేట్ అవుతుండాలి, ఇంటరాక్ట్ అవుతుండాలి, సెమినార్లకు వెళ్ళాలి, చర్చాగోష్ఠుల్లో పాల్గొనాలి, తెలుసుకోవాలి, ముందుకెళ్తూ ఉండాలి. ఆగడానికి లేదు. జీవితం అనే ప్రయాణం అనేది పరుగు పందెం జీవితం అనేది.
అవును సార్.
వృత్తి వృత్తిలో కూడా అంతే, కాంపిటీషన్స్ పెరిగిపోతుంటాయి.
హ్మ్.
ఇప్పుడు పెద్దానికి గూగుల్ రివ్యూలో రేటింగ్ చూస్తారు, ఫైవ్ రేటింగ్ ఉన్న దగ్గరికే వెళ్తున్నారు.
హ్మ్.
సపోజ్ ఒకప్పుడు అవన్నీ ఉన్నాయా?
హ్మ్.
నమ్మకం మీద, ట్రస్ట్ మీద వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ట్రస్ట్ అంటేనే గూగుల్ రివ్యూ ఎగ్జాంపుల్.
దాని మీద డిపెండ్ అయ్యింది సార్ మొత్తం.
డిపెండ్ అయ్యి ఉంది ప్రతిదీ. ఆఖరికి అది ఓలా క్యాబ్ దగ్గర నుంచి ఒక డాక్టర్ దగ్గర దగ్గర నుంచి ఏ సర్వీస్కైనా కూడా మనకేం కావాలి ఇప్పుడు?
<laughs>
రేటింగ్స్. రేటింగ్స్ కావాలంటే పర్ఫార్మెన్స్, పర్ఫార్మెన్స్ కావాలంటే మనకు ప్రొడక్టివిటీ ఉండాలి, ప్రొడక్టివిటీ కావాలంటే ప్రాఫిటబిలిటీ. ఇన్ని కలిస్తేనే మనం ఒక పర్ఫార్మర్గా మార్కెట్లో కనబడతాం. సక్సెస్ఫుల్గా ఉన్న వాళ్ళనే ప్రపంచం గుర్తిస్తుంది madam. Success having many relations, failure is orphan అని మనం సక్సెస్లో ఉండాలి. సక్సెస్లో ఉండాలంటే మనం నెట్వర్కింగ్ కూడా బాగా చేసుకోగలగాలి, రీసెర్చ్ చేసుకోవాలి, నెట్వర్కింగ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నాకంతా టాలెంట్ ఉంది, నేను ఎవరిని కలవను, ఎక్కడ ఇక్కడే ఉన్న చోటే ఉంటానంటే ఎలా తెలుస్తుంది ప్రపంచానికి?
అవ్వదు.
పది మంది తెలియాలి. బంధు బంధువులతో కలవాలి, స్నేహితులతో కలవాలి, మీటింగ్లు జరుగుతుంటాయి, కమ్యూనిటీ మీటింగ్స్, వాటిల్లో పార్టిసిపేట్ చేయాలి. సండే హైదరాబాద్ సిటీస్లో హోటల్స్లోను, రవీంద్ర భారతి లాంటి వాటిలో, హైటెక్స్ లాంటి వాటిలో మీటింగ్స్ జరుగుతుంటాయి రెగ్యులర్గా. వాటిల్లో వెళ్ళి ఇంటరాక్ట్ అవ్వాలి, మాట్లాడాలి, మన గురించి మనం బ్రాండింగ్ చేసుకోవాలి.
అయితే చాలా మందికి అది అంటే మాట్లాడాలని ఉన్నా కూడా మాట్లాడలేక ఇప్పుడు ఇంట్రోవర్ట్స్ ఉంటారు సార్. వాళ్ళకి మాట్లాడాలన్నా మాట్లాడలేరు కదా! దానివల్ల కూడా ఆపర్చునిటీస్ ఏమన్నా మిస్ అయ్యే అవకాశం ఉందా సార్?
షై అంటే ఆపర్చునిటీస్ పోతాయి. సిగ్గు బిడియం ఉండితే ఎవరో భయపడడానికి ఏముందండి అసలు?
హ్మ్.
భయం ఎందుకు భయపడాలి మనం?
<chuckles>
ఏం తప్పు చేస్తున్నాం భయపడాలి?
హ్మ్.
ఇది మాట్లాడాలనుకుంటున్నాము, అది ప్రజెంట్ చేయడమే కదా.
ఓకే.
వెళ్తాము, ఒక పది ఒక వంద మంది ఉన్నారు. ఇప్పుడు నేను ఒక కంపెనీలో పనిచేస్తున్నాను, ఒక సేల్స్ హెడ్గా పనిచేస్తున్నప్పుడు ఒక మీ ఆపర్చునిటీలో చెన్నైలో eight hundred eight hundred members ముందు మాట్లాడమన్నారు. నాకు మాట్లాడడమే రాదు, ఇంగ్లీష్ పెద్ద రాదు.
హ్మ్.
కానీ మా బాస్ ఒక మాట చెప్పారు, is a wonderful boss fortunately. ఎవరు లేరనుకుని మాట్లాడుతుండు అయిపోతుంది అన్నారు. నేను వెళ్ళాను, ఆ టాప్ వైపే చూస్తున్నా కానీ కింద వైపే చూడలేదు. టాప్ చూస్తుంటే ఏముంటుంది, కింద మనుషులు నాకు కనపడరు కదా. సో నేను టాప్ చూస్తూ మాట్లాడుతున్నాను.
హ్మ్.
అలా ఫస్ట్ ఫియర్ పోయింది. తర్వాత ఇప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతున్నాను. వెయ్యి మంది, రెండు మంది, మూడు వేల మంది కూడా మాట్లాడగలుగుతున్నాను. ఆపర్చునిటీ ఎన్నోసార్లు వచ్చింది అట్లాగా ఫార్చునేట్లీ.
హ్మ్.
అలా ప్రాక్టీస్ చేయడమే. ప్రతిదానికి మనం భయపడుతూ కూర్చుంటే అసలు స్ట్రెస్ మేనేజ్మెంట్లో ఒకటి ఉంటుంది.
సరే.
మా మానవుడి జీవితంలో నలభై జరగని వాటి గురించే మనిషి భయపడతాడట, forty percent.
<laughs>
Thirty two percent ఏమో అన్కంట్రోల్డబుల్, తను చేంజ్ చేయలేనివి, అసలు ఎప్పటికీ మారని వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తుంటాడట.
ట్వంటీ పర్సెంట్ తనకు అవసరం లేనివి, ఆసక్తి లేనివి వాటి మీద ఆందోళన పడుతుంటాడట.
హ్మ్.
నిజంగా మన మానవుడికి బాగా స్ట్రెస్ పడాల్సింది ఎయిట్ పర్సెంటే.
హ్మ్.
మిగతా నైంటీ టూ పర్సెంట్ అంతా ఏంటి? భయాలు, అనవసర భయాలు.
భయాలు.
వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, అరే నేను చిన్నప్పుడు ఇంజనీర్ కాకుండా డాక్టర్ చదువుకుంటే బాగుండేది, అరే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాకుండా ఐఏఎస్ ఆఫీసర్ అయింటే బాగుండేది, ఈమెను కాకుండా ఆమెను పెళ్లి చేసుకుంటే బాగుండేది, ఈయన కాకుండా ఆయన, ఇట్లాంటివన్నీ కూడా అయిపోయాయి.
హ్మ్. <laughs>
We cannot change కదా, వాటి గురించి కూడా ఆలోచిస్తుంటారు.
హ్మ్.
సో మనం ఏంటి అంటే మన ప్రొఫెషన్లో పైకి వెళ్ళాలంటే మనకు ఫస్ట్ కావాల్సింది ఏంటి? ఒక ఎక్స్పర్టైజ్ కావాలి, రెండోది అప్డేటెడ్ అవుతూ ఉండాలి, మూడోది నెట్వర్కింగ్ చేసుకోవాలి. మనం ఏ ప్రొఫెషన్ అయినా మనం మనం మూవ్ చేసుకోవాలి కదా.
హ్మ్. అవును సార్.
ఇప్పుడు జనరల్గా బ్రాండింగ్ లేకుండా సెల్లింగ్ జరగదు మేడం.
హ్మ్.
బిఎండబ్ల్యూ కారు డైరెక్ట్గా మూడు కోట్లు పెట్టి ఎవరన్నా కొంటారా? డైరెక్ట్గా మార్కెట్లో రంగాలు మూడు కోట్లు పెట్టి ఎవరు కొనరు. దానికి ఒక వందేళ్ల చరిత్ర ఉంది, బ్రాండింగ్ ఉంది కాబట్టి People are paying.
Branding.
IPhone కూడా డైరెక్ట్గా రంగం లక్ష అంటే ఎవరన్నా కొంటారా? టూ ల్యాక్స్ అంటే కొంటారా? వాడు బ్రాండింగ్ క్రియేట్ అయిన తర్వాత సెల్లింగ్ ప్రైస్ పెరిగింది.
హ్మ్.
సేల్స్ అంటే just creating the brand then sell it. అవుతుంది madam.
<chuckles> Yeah sir, so clear. So ఎవరైతే సక్సెస్ అవ్వాలి అనుకుంటూ ఉంటారో, వాళ్ళ ప్రొఫెషన్లో సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడాలి అంటే వాళ్ళకి యూజ్ అయ్యే టిప్స్ చాలా సూటిగా, కరెక్ట్గా కన్వే చేశారండి. Thanks for your valuable time sir. నమస్కారం.
నమస్కారం.